ఇది సంధ్యా సమయం, ఇది చీకటి మూసే తరుణం. బాటసారి తెలుసుకోయ్, బాటసారి మేలుకోయ్, బాటసారి తెలుసుకోయ్, బాటసారి మేలుకోయ్. నాయను వారే ఉన్నారని నమ్మిన నాదే దోషమని, నాయను వారే ఉన్నారని నమ్మిన నాదే దోషమని తెలిసి కృంగి కృషించే కన్నా ఆ ఆ తెలిసి కృంగి కృషించే కన్నా నల్గి నశించుటే మేలన్నా, నల్గి నశించుటే మేలన్నా. ఇది సంధ్యా సమయం. ఆశలతోనే జనించి నిరాశలతోనే కృషించి, ఆశలతోనే జనించి నిరాశలతోనే కృషించి జగమే మిజ్జగా భావన చేసే జీవికి శాంతే నిత్యముగా, జీవికి శాంతే సర్వమురా. ఈ పాట రచించాను, పాడుకోవాలనిపించి పాడాను. నా జీవితం ఇలాగే కడతేరాలని, జీవితం ఉన్నంతకాలం పాడుకోవాలని, పాడుతున్నంతకాలం నా జీవితం నిలవాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, దేశంలో అనేక మంది గాయకులు, అనేక మంది సంగీత దర్శకులు, కళారాధకులు అందరూ ఉద్భవించి అందులో ముఖ్యంగా మన తెలుగుదేశానికి వన్నె తెస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, నా ఆశలు నెరవేరేందుకు కాను ఆ ఏడు కొండలవాడు నాకు సహకరిస్తాడని, నా వాక్కు ఫలించేటట్టు చేస్తాడని మనస్ఫూర్తిగా ఆశిస్తూ సెలవు.